Vartha Vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. కోర్టుతో ఈగలుకుపోయిన jagan రెడ్డి తన పంతం నెగ్గించుకున్నారు. దిగువ కోర్టులో పూచీకత్తు ఇవ్వకుండానే ఆయన హైకోర్టుకు వెళ్లి దిగువ కోర్టు ఉత్తర్వుల్ని రద్దు చేయించుకున్నారు. హైకోర్టు న్యాయమూర్తి కె శ్రీనివాసరెడ్డి దిగువ కోర్టు ఉత్తర్వులను కొట్టివేసి jagan పదేళ్ల పాస్పోర్టు జారీ చేయాల్సిందేనని ఆదేశాలు జారీ చేశారు. దాంతో jagan దంపతులు లండన్కు పయనమవుతున్నారు. గత ఆరేళ్ల నుంచి ఫ్రాన్స్, లండన్లో చదువుతున్న jagan కుమార్తె గ్రాడ్యుయేషన్ డేకి ఆయన హాజరు కానున్నారు. నిజానికి పుట్టినరోజుకే వెళ్లాలనుకున్నారు, కానీ కింది కోర్టులో పూచీకత్తు ఇవ్వడం ఇష్టం లేక ఆగిపోయారు. ఇప్పుడు హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకుని వెళ్తున్నారు. అయితే ఐదేళ్ల కాలానికి పాస్పోర్ట్ కావాలని ఎందుకు పట్టుబడుతున్నారనేది అర్థం కాని విషయం. ఎంతకాలం ఉన్నా ఆయన విదేశీ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆ పాస్పోర్ట్ను కోర్టులో సబ్మిట్ చేయాల్సిందే. కానీ ఈసారి మాత్రం పదేళ్ల కాలానికి పాస్పోర్ట్ పట్టుబట్టి మరీ తీసుకున్నారు. jagan లండన్ వెళ్లి తిరిగి రాకపోతే సిబిఐ, ఈడీ కూడా ఏమీ చేయలేవు. ఇప్పటికే అక్కడ బిగ్ షాట్స్ తలదాచుకున్నారు. విజయ్ మాల్యా, నీరవ్ modi లాంటి వాళ్ళు లండన్లోనే సెటిల్ అయ్యారు. వారిని తీసుకురావడం భారత ప్రభుత్వాలు కూడా కావటం లేదు. విజయ్ మాల్యాకు jaganకు దగ్గర సంబంధాలు ఉన్నాయన్న ప్రచారం ఉంది. అసలే ఏపీలో ప్రతిపక్ష హోదా లేదు. వివేక హత్య కేసుతో సహా చాలా వరకు కేసులు చుట్టుముట్టే ప్రమాదం కనిపిస్తోంది. ఈ క్రమంలో ఆయన కొంతకాలం లండన్లో ఉండిపోయి ప్రవాస రాజకీయం చేసినా ఆశ్చర్యం లేదన్న వాదన ఉంది. నిజంగా అలా చేస్తే వైసీపీ నిర్వీర్యం అయిపోయి షర్మిల ఆ స్థానాన్ని భర్తీ చేసే అవకాశాలున్నాయని పరిశీలకులు భావిస్తున్నారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.